హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్లోని మనం లైనింగ్ బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది చూద్దామండి. లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ ఎప్పుడు కూడా అన్ని పార్ట్స్కి లైనింగ్లు అన్నవి అటాచ్ చేసేసుకుని హుక్ బెల్ట్లు, ఐ బెల్ట్లు, హెమ్మింగ్ బెల్ట్లు, అలాగే నడుం పట్టి ఇవన్నీ కూడా, హ్యాండ్స్ పట్టి ఇవన్నీ కూడా ఇలా లైనింగ్ జాయిన్ చేసినది అవన్నీ కటింగ్ చేసేసుకుని రెడీ చేసేసుకుని ఉంచుకోవాలి. దాని తర్వాత ఆ పీసులు మాత్రమే పక్కన పెట్టుకుని మిగతాది వేస్ట్ వచ్చిన చెత్త అంతా కూడా పక్కకు తీసి పెట్టేసి ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేస్తే మీకు కావాల్సినవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి, ఫాస్ట్గా వర్క్ అయిపోద్ది అనమాట. స్టిచ్చింగ్ అన్నది చేసినట్టే ఉండదు. సరేనండి, ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసేసుకోవాలి. దీనికి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సరే పడుతుంది లైనింగ్ జాయిన్ చేసుకుని ఇవన్నీ కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకోవడానికి. దాని తర్వాత ఫస్ట్ బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఈ హెమ్మింగ్ బెల్ట్ ఎప్పుడు కూడా రెండు ఇంచీలు వెడల్పు ఉండేటట్టుగా కటింగ్ చేసుకోండి. ఇది బ్యాక్ సైడు రెండు హ్యాండ్స్కి కలిపి ఎంత అయితే పడుతుందో అంతా ఒకేసారి జాయింట్లు చేసేసుకుని ఉంచేసుకోవాలి. ప్రతిసారి ఆ వేస్ట్ ముక్కలు తీసి కటింగ్ చేయడం కాకుండా ఇది చూస్తారు కదా, ఇలా ఫోల్డ్ చేసి ఓపెన్గా ఉన్న అంచులు మన బ్లౌజ్ అంచుకు పెట్టి పాదం ఖర్చు వెడల్పుని ఫస్ట్ స్టిచ్ చేయాలి. దాని తర్వాత మిగిలిన హెమ్మింగ్ బెల్ట్ని కట్ చేసేయండి. ఓపెన్ చేసి పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడే కంటిన్యూస్గా హ్యాండ్స్ కూడా వేసేసుకోవచ్చు, కానీ లెందీ అయిపోద్ది కాబట్టి ఇక్కడికి ఇలాగ బ్యాక్ పార్ట్ని కంప్లీట్ చేసేయండి. దాని తర్వాత ఇలాగ లోపల వైపుకి ఇలా తిప్పేసి ఇంక ఏ ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనకి హెమ్మింగ్ బెల్ట్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఐదో నెంబర్ కుట్టు కుట్టేస్తారు. తర్వాత హ్యాండ్ తీసుకుంటాం. హ్యాండ్ తీసుకుని ఫస్ట్ హెమ్మింగ్ బెల్ట్ పనులు చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి చూసారు కదా, హ్యాండ్కి ఫస్ట్ ఇలాగే సేమ్ మనం బ్యాక్ సైడ్ నడుముకి ఎలా అయితే స్టిచ్ చేసాం సేమ్ ప్రాసెస్. ఇక్కడ కొద్దిగా గ్యాప్ వదిలి మళ్ళీ రెండో హ్యాండ్ని కూడా కంటిన్యూ చేసేయండి. ఇంకా మాటికి మాటికి దారం కటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. సరేనా? వెంట వెంటనే ఈ రెండు చేతుల హెమ్మింగ్ బెల్ట్లు కూడా మీకు రెడీ అయిపోతాయి. దాని తర్వాత మిగిలిన క్లాత్ని కట్ చేసి తీసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఓపెన్ చేస్తూ ఫస్ట్ టాప్ టాప్ స్టిచ్ అన్నది వేసేసుకోవాలి. సరేనండి, ఇలా టాప్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఐదో నెంబరు మనకి పెద్ద నెంబర్కి మిషన్ సెట్టింగ్ మార్చుకుని ఇప్పుడు మధ్యలోని ఇక్కడ కూడా సేమ్ ఇదే రకంగా స్టిచ్చింగ్ అనేది చేసేయండి. చూసారు కదా, ఈ రకంగా. ఇప్పుడు back part hands hemming belt వైపు అనేది అయిపోయింది. సరేనండి, ఈ సైడ్లు కూడా ఎక్కువ ఏమైనా హెమ్మింగ్ బెల్ట్లు వస్తే అవి కూడా కట్ చేసేసి ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకోండి. తీసుకుని షోల్డర్ సకానికి ఇలా ఫోల్డ్ చేస్తే నడుము దగ్గర కరెక్ట్గా స్ట్రైట్గా ఫోల్డ్ వస్తుంది. దీనివల్ల ఏంటంటే భుజాలు జారకుండా ఉంటాయి. కింద అర ఇంచు మార్కింగ్ పెట్టి నాలుగు ఇంచులు పొడవు పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసుకుని ఫస్ట్ లాక్ చేయండి, తర్వాత ఇక్కడికి వచ్చి లాక్ చేయండి. ఇంకా ఫాస్ట్గా వర్క్ అవ్వాలంటే చూడండి ఇటువైపు చూపిస్తాను. ఇలాగా ఫోల్డింగ్ చేస్తాం. జస్ట్ అంచనాగా స్టిచ్చింగ్ చేయగలిగితే ఓకే, లేదు అనుకుంటే కనుక అర ఇంచుకి మార్కింగ్ చేస్తాం, పొడవేమో నాలుగు ఇంచుల దగ్గరికి ఇలా జస్ట్ మార్కింగ్ చేస్తాం అంతే. ఇంకా లైన్ గీసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడి నుంచి అక్కడికి వచ్చి అక్కడ ఆగేటట్టుగా స్టిచ్ చేయడం కంట్రోల్ రావాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకదాని మీద ఒకటి ఇలా సమానంగా పెడితే మీరు లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత రెండు పార్ట్స్ ఒకే సైజులో ఉండాలి. ఇప్పుడు డాట్ మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ హుక్ బెల్ట్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టాను. ఆ తర్వాత ఇంకొక రెండున్నర ఇంచీలకి, ఇక్కడ కింద నుంచి పైకి హుక్కుల దగ్గర రెండు ఇంచీలకి, ఈ సెంటర్ నుంచి ఇటువైపు అరించు, మళ్ళీ ఇంకొక అరించుకి, రెండు అరించులకి మార్కింగ్ చేసాం. ఇప్పుడు ఏ లైన్లు గీసుకోవాల్సిన అవసరం లేదు, ఈ మార్కింగ్స్ని జస్ట్ కట్స్ పెట్టండి అంతే. అంతే తప్ప ఎన్ని ఇంచీలు పొడవు చేయాలి అవన్నీ కూడా మార్కింగ్లు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇవన్నీ కట్స్ పెట్టండి అంతే. ఇప్పుడు ఒక పీస్ తీసుకోండి. తీసు ఈ కిందనున్న రెండు కట్స్ని కలిపి ఇలా పట్టుకుంటే ఆటోమేటిక్గా ఒక ఫోల్డింగ్ వస్తుంది. కింద నుంచి పైకి ఒక రెండున్నర ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేయండి. కట్ట దగ్గర నుంచి మార్కింగ్కి ఇలా లైన్ గీసుకుని ఇక్కడ స్టిచ్ చేసేయండి. సరేనండి. వెంటనే రెండో పార్ట్ మెయిన్ డాట్ కూడా వెంట వెంటనే వేసేసుకుంటే ఈ పొడవులో మీకు డిఫరెన్స్ రాకుండా ఉంటాయి. ఈ రెండున్నరకి జస్ట్ ఇలా పెట్టి కట్ట దగ్గర నుంచి ఇలా కూడా స్టిచ్ చేసేయచ్చు, లైనే గీసుకోవాల్సిన అవసరం లేదు. అంత అలవాటు అయ్యేంతగా మీరు బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు ఈ సైడ్ కట్ట ఉంది చూసారా హుక్కులది, ఆ కట్ట దగ్గర ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెడితే ఇక్కడ కూడా ఈజీగా వర్క్ ఏంటంటే రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టి అంతే. స్టార్టింగ్ ఇక్కడ కరెక్ట్గా పాదం ఖర్చు స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఇలా సన్నంగా వచ్చేస్తే సరిపోద్ది. పాదం ఖర్చు అంటే పావించే, లైన్ కట్ట ఏమీ గీసుకోవాల్సిన అవసరం లేదు. సరేనండి. ఇక్కడ నుంచి చూడండి, ఇలా ఈ అంచు దగ్గర నుంచి ఇలా ఇంచి టేప్ నుంచి ఆ రెండున్నర ఇంచులు మార్క్ పెట్టడం, జస్ట్ పాదం ఖర్చు వెడల్పుని స్టార్ట్ చేసి ఇక్కడ సన్నంగా స్టిచ్ చేసేయడమే. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత రెండు హుక్ బెల్ట్లు కూడా ఎంతవరకు సమానమైన లెంతలు రావాలి. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. మనకు స్టిచ్చింగ్లో కంట్రోల్ ఉండాలి. ఆ తర్వాత ఈ చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి చూసారా వి షేప్లో వచ్చింది. ఇక్కడ నుంచి ఈ రెండు కట్స్ కలిపి పట్టుకుంటే ఆటోమేటిక్గా ఈ డాట్ ఫోల్డింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా ఇలా నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేయండి. పైన కట్ట ఉంది చూసారా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని అంతే ఇక్కడికి వచ్చి ఎండ్ చేసేయడమే. కట్స్ అనేది కరెక్ట్గా పావు ఇంచు మార్జినే ఉంటుంది, అందుకే రెండు కట్స్ రెండు రెండు అర ఇంచులకు పెట్టాం. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేసి నాలుగు ఇంచులకు మార్క్ చేయండి. ఈ కట్ట దగ్గర నుంచి ఇలా జస్ట్ నాలుగు ఇంచుల దగ్గరికి మా స్టిచ్చింగ్ చేసేయండి అంతే. డాట్స్ అయిపోయినాయి. సింపుల్ అంటే మరీ ఎక్కువ తడుముకుంటూ లైన్లు గీసుకుని అది బిగినర్స్ పని. బాగా వచ్చిన తర్వాత ఇలా ఫటాఫట్ మనం స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ రెండు ఒకే సైజులో ఉండేటట్టు చూసుకోండి లైనింగ్ వేసిన తర్వాత. దీని తర్వాత షేప్ బెల్ట్ ఒక పావు ఇంచు కొన వదిలేసి అప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇది పాదం ఖర్చు అనేది ఉండాలి, అంటే పాదం వరుస ఒక పావు ఇంచు మార్జిన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆ డాట్ని అక్కడ అలా ఫోల్డ్ చేసి ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. వెంటనే రెండో షేప్ బెల్ట్ కూడా వెంటనే ఇలా పట్టుకుని జాయింట్ చేసేయండి. సరేనా? ఇక్కడ నుంచి ఈ రకంగా ఇప్పుడు ఈ ఇలా రెండు అంచుల్ని కలిపి కింద డాట్ ఫోల్డ్ చేయండి. రెండు అంచులు కలిపి పట్టుకోవాలి. పాదం వరుస ఖర్చుని ఈ కుట్ట అనేది ఉండాలి. సరేనా? ఇక్కడ నుంచి ఇదిలా స్టిచ్చింగ్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మధ్యలోని కటింగ్ అన్నది ఈ జాయింట్ ఉంది కదా, దారం కట్ చేసేసి ఇలా ఓపెన్ చేసి ఇక్కడ టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు అన్నది బాడీ వైపుకు ఉండాలి, ఈ బాడీ పైన అంచుకి ఈ కుట్ట అనేది రావాలి. దీనివల్ల ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఈ టాప్ స్టిచ్ రెండిట్లకి ఫటాఫట్ మనం వేసేసుకోవాలి అంతే. ఇక్కడ షేప్ బెల్ట్ ఏమైనా సైడ్ వైపు ఎక్కువగా మిగిలితే కనుక స్ట్రైట్గా ఇలా ట్రిమ్ చేసేయండి అంతే. ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఫ్రంట్ పార్ట్ పెట్టి చూసుకుంటే రెండు ఒకే సైజులోకి రావాలి. సరేనా? ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ జాయింట్ చేస్తున్నాను. ముందు హుక్ బెల్ట్ I బెల్ట్లో వేసేసుకోండి. నేను షోల్డర్ జాయింట్ చేసేసాను. ముప్పావు ఇంచు మెడ అంచుకి, తర్వాత హ్యాండ్ వైపు ఆరించుకి. మనం జస్ట్ మనం ఒక పావు ఇంచు అన్నది మెడ వైపు డౌన్ చేస్తే షోల్డర్ జారకుండా ఉంటాయి. సరేనండి. అవి ఇలా లైన్ మార్చే చేయాలనుకుంటే చేసుకోండి, లేదు స్టిచ్చింగ్లో గ్రిప్ ఉంటే అలా స్టిచ్ చేసేసుకోవచ్చు, లైన్ లేకుండా ఆ మార్క్ ఈ మార్క్ ఇలా కలుపుతూ. సరేనండి. అక్కడ ఫస్ట్లోని లాస్ట్లోని కూడా లాక్ చేస్తే కుట్టు అనేది విడిపోకుండా ఉంటాయి ఎప్పుడుని. సరేనా? ఈ రకంగా వెంట వెంటనే స్టిచ్ చేయాలి, మళ్ళీ తిరగేయకూడదు. అక్క దారం కట్ చేసి మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. ఇలా అటు ఇటు అటు ఇటు తిరగేయడం వల్ల క్లాత్లు నలిగిపోతూ ఉంటాయి, ఫినిషింగ్ తగ్గుతూ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను ఎక్కువ ఎందుకని చెప్పి ట్రిమ్ చేసేస్తున్నాను. ట్రిమ్ చేసినా చేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు హుక్ బెల్ట్లు ఐ బెల్ట్లు వేసుకుందాం. హుక్ బెల్ట్కి రెండు ఇంచుల వెడల్పుని లైనింగ్ క్లాత్ని కటింగ్ చేసుకున్నాం. ఇది ఫోల్డింగ్ చేసి ఇది చూడండి, పైనుంచి మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఓపెన్గా ఉన్న ఈ అంచులు ఇలా పైన ఒక అరించు వదిలేసి పట్టుకుని కరెక్ట్గా పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సగం కుట్టిన తర్వాత ఇలా చూసుకుని కొద్దిగా ఎక్కువగానే ఎప్పుడు కటింగ్ చేసుకోండి. కింద మాత్రం అరించు ఉంచి మిగతాదే వేస్ట్ కట్ చేసేయండి. అది అలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఇలా ఓపెన్ చేసేయండి. ఇక్కడ రైట్ సైడ్ వైపు ఒక్కసారి గోరుతో నేను గట్టిగా ఇలా అన్నారనుకోండి, ఇలాంటి టిష్యూ క్లాత్లు ఏమైనా సరే మీకు ఫినిషింగ్గా వచ్చేస్తాయి ఇలా అన్నారంటే. సరేనా? ఇలా వెనక్కి జస్ట్ మనకు ఆల్రెడీ ఫోల్డింగే ఉంది కాబట్టి మడిచేయడమే. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేయండి. తర్వాత ఈ ఫోల్డింగ్ అంచు అంటే కింద నుంచి పైకి స్టిచ్ చేసేయడమే. చాలా సింపుల్ మెథడ్ అనమాట. చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. పైనుంచి కింద వరకు ఒకటే లెవెల్లోకి వస్తాయి హుక్ బెల్ట్లు. తర్వాత నెక్ అంచుకి మిగిలిన లైనింగ్ని కట్ చేసి తీసేయండి. సరేనా? తర్వాత ఇది పల్చగా ఉండే టిష్యూ క్లాత్లా ఉంది కాబట్టి, ఫ్యాన్సీ క్లాత్ కాబట్టి లైనింగ్ తీసుకోవాలి. లేదనుకుంటే దలసరిగా ఉంటే లైనింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సరేనండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ లేకపోతే ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ కడగ్గా ఉంది కాబట్టి నేను ఒక్కసారి ఇలా అంచుల్ని స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవ్వాలి కదండి, మళ్ళీ ఆ ఫోల్డింగ్ దగ్గర టైం వేస్ట్ చేసుకుంటారు కాబట్టి ఒక రెండు అంచులు ఇలా జస్ట్ స్టిచ్ చేస్తే సరిపోద్ది. అప్పుడు ఇలా రెండు అంచుల్ని కలిపి ఒకసారి ఫోల్డ్ చేస్తే రెండు అంచులు సమానంగా ఉన్నా లేవు చూసుకుని ట్రిమ్ చేసేయండి. ఇది నాలుగు ఇంచులు వెడల్పుని క్లాత్ కటింగ్ చేస్తాము, ఫోల్డ్ చేస్తే రెండు ఇంచులకు వస్తుంది. సరేనా? ఇప్పుడు కింద ఒక అర ఇంచు వదిలేసి ఇక్కడ ఇలా పెట్టి కుట్టు పై భాగం వైపుకి అంటే రైట్ సైడ్ వైపుకి వచ్చేటట్టు చూసుకోవాలి. హెమ్మింగ్ బెల్ట్ అదే I belt కింద ఉండాలి, బ్లౌజ్ పైన ఉండాలి. ఇలా పాదం ఖర్చు వెడల్పుని ఇది కూడా స్టిచ్ చేసేయాలి. దాని తర్వాత ఇలా ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసి ఇక్కడ ఈ వదిలింది ఇలా ఫోల్డ్ చేసి, ఆల్రెడీ ఇది ఫోల్డింగ్లోనే ఉంది కాబట్టి ఇప్పుడు మనం కుట్టిన కుట్టు మీదకి ఈ ఫోల్డింగ్ని తీసుకొచ్చి కుట్టు మీదకి ఇలా మడిస్తే సరిపోద్ది అనమాట. అంతే. ఇది కరెక్ట్గా మీరు నాలుగించెలు వెడల్పుని ఫోల్డింగ్ చే కటింగ్ చేసి ఫోల్డ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేస్తే కరెక్ట్గా మీకు I belt అన్నది ముప్పావు ఇంచు ఉంటుంది. ప్రతి బ్లౌజు ఇదే పద్ధతిలో స్టిచ్చింగ్ చేశారు అంటే ఫినిషింగ్ బాగుంటుంది. చూసారు, ఇటువైపు అంచుని కూడా స్టిచ్ చేసేయండి, అంచుకి స్టిచ్ చేయండి, సరేనా. తర్వాత మనకి మెడ అంచుకి కరెక్ట్గా స్ట్రైట్గా కట్ చేసి ఎక్స్ట్రాగా ఉన్నది తీసేయండి, అంతే. ఇప్పుడు హుక్ బెల్ట్ మీద I belt ఇలా రెండు ఒకదాని మీద ఒకటి పెడితే కరెక్ట్గా సరిపోవాలి, సరేనండి. ఇప్పుడు హెమ్మింగ్ బెల్ట్, హెమ్మింగ్ బెల్ట్ అంచుని ఇలా అరించ్ అన్నది ఇలా ఫోల్డ్ చేసి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేయాలి. One by one one by one ఏంటంటే పార్ట్స్ జాయింట్ చేసుకుంటూ వెళ్తుంటే స్టిచ్చింగ్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ పుడుతుంది. ముందు హాఫ్ అన్ అవర్ కొద్దిగా కష్టపడినా తర్వాత బ్లౌజ్ అన్నది ఫాస్ట్గా అయిపోద్ది. ఈ హెమ్మింగ్ బెల్ట్ని కొద్దిగా లాగిపెట్టి అంచుకు పెడుతూ పావించు మార్జిన్ అంటే ఇదే పాదం ఖర్చు మార్జిన్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్లో పాదం వరుస, ఏ స్టిచ్చింగ్ అయినా సరే పాదం వరుస, పాదం ఖర్చు అన్నది చాలా ఇంపార్టెంట్, సరేనండి. ఈ రకంగా మొత్తం అంతా కూడా హెమ్మింగ్ బెల్ట్ని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. లాస్ట్కి వచ్చిన తర్వాత ఒక అరించ్ ఉంచి మిగతాదంతా కట్ చేసి తీసేసుకోండి. ఆ అరించ్ని ఇలాగ ఫోల్డ్ చేసి ఇక్కడ లాక్ చేసేయండి, సరేనా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి ఫోల్డ్ని ఇక్కడ ఖర్చు ఎంత అయితే ఉందో దానికి ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక కుట్టు కుట్టేసుకోండి, సరేనా. నీట్గా ఇలా రెండు చేతులతో ఇలా హ్యాండిల్ చేసుకుంటే ఎక్కడ ఆగవలసిన అవసరం లేదు, ఫటాఫట్ మని స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయచ్చు, సరేనండి. ఇలా మొత్తం ఆ ఖర్చు మన కరెక్ట్గా పాదం ఖర్చే కుట్టాం కాబట్టి ఈ హెమ్మింగ్ బెల్ట్ కూడా మీకు పాదం వరుస వస్తుంది అనమాట. దీన్ని వెనక్కి తిప్పేసి మనం తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చేతి కుట్లు వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రకంగా ఇలా నీట్ ఇప్పటి వరకు కూడా అన్ని పార్ట్స్ ఆల్మోస్ట్ జాయింట్ అయిపోయినాయి, ఇంకా హ్యాండ్స్ అన్నది మిగిలింది, సరేనండి. ఇలా లాస్ట్కి వచ్చే వరకు కూడా హెమ్మింగ్ బెల్ట్ని కంప్లీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇక్కడ థ్రెడ్ పైపింగ్ వేయాలంటే థ్రెడ్ పైపింగ్ ఏదైనా సరే ముందే రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి లోపల రెండు రైట్ సైడ్లు ఉండేటట్టు చూసుకుని లైనింగ్లు పై భాగం వైపు ఉండేటట్టు పెట్టుకుని ఈ సెంటర్ దగ్గర నుంచి రెండు ఇంచీలు ఏదో ఒకవైపు ఒక మార్కింగ్ పెట్టండి. ఈ సెంటర్ నుంచి ఎటువైపు అయితే పెట్టారో అటువైపు నుంచి ఈ చంక దగ్గర కూడా రెండు ఇంచీలు వదిలేసి ఈ రెండు మార్కింగ్లకి సెంటర్ పాయింట్ తీయండి. తీసి కరెక్ట్గా ఏ సైజు వాళ్ళకైనా అరించు డౌన్ చేయండి. ఈ మార్కింగ్ నుంచి ఇలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేయండి, ఒక ఎస్ మోడల్లోనే వస్తుంది. చూసారు కదా, ఈ రకంగా కటింగ్ చేసి అక్కడ ఒక కట్ట పెట్టండి. మొత్తం అంతా కూడా ఫోల్డ్ చేసి ఒక కట్ట పెడితే ఇది ఫ్రంట్ పార్ట్కి అని తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఓపెన్ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ ఒక్కసారి స్టిచ్చింగ్ చేసేయండి, అంతే. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే హ్యాండ్స్ తారుమారు అవ్వకుండా ఉంటుంది, సరేనండి. ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ అవ్వదు. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి, ఈ లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా పెట్టి మనం తీసిన లోతు ఫ్రంట్ పార్ట్కి ఉందా లేదో చూసుకుని ఇప్పుడు సెంటర్కి కరెక్ట్గాని పిన్ పెట్టి భుజం కుట్టు దగ్గర నుంచి పైన ఏ పార్ట్ అయితే ఉందో ఆ పార్ట్కి ఇలా అంచులు రెండు కలుపుకుంటూ కొలుచుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు కూడా హ్యాండ్ అంచు అన్నది చిన్నది మిగులుతుంది కానీ తగ్గదు, సరేనా. మిగిలింది మిగిలినట్టే వదిలేయండి. ఆ బాడీ అంచు నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇది పాదం వరుస కన్నా ఇంకో కొద్దిగా ఒక రవ్వంత ఎక్కువ మార్జిన్ వదిలి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఎప్పుడు కూడా బాడీ కింద ఉండాలి, హ్యాండ్ పీస్ పైన ఉండాలి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే కుట్టై ఉండాలి, సరేనా. ఇది హ్యాండ్ స్టిచ్చింగ్ చేసే పద్ధతి. దీనివల్ల ముడతలు రాకుండా ఉంటుంది షోల్డర్ దగ్గర, సరేనండి. తర్వాత వెంటనే డబల్ స్టిచ్ అన్నది ఇలా వేసేసుకోండి. నీట్గా మీకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చంక భాగం దగ్గర ఏదైనా కొనలు మిగిలితే కనుక చూసారా హ్యాండ్ అంచులు ఎక్కువగా మిగిలితే జస్ట్ ఇలా స్ట్రైట్గా ట్రిమ్ చేసేయండి. మరీ కింద లూజ్ వరకు వెళ్ళొద్దు, అక్కడక్కడే ఇలా జస్ట్ ఇలా ట్రిమ్ చేయండి అంతే. దాని తర్వాత రెండో హ్యాండ్, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే కట్టుని భుజం కుట్టు కలిసేటట్టు చూసుకుని ఇలా ఒక పిన్ పెట్టండి. ఇందాక పై భాగం వైపుకి కొలిస్తే బ్యాక్ పార్ట్ నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఫ్రంట్ వైపు నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఇలా ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి ఏది ఏమైనా సరే బాడీ కింద ఉండాలి, హ్యాండ్ పైన ఉండాలి. ఒకటే కుట్లోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే స్టిచ్ ఉండాలి. సరేనండి, ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పటికి కరెక్ట్గా ముందు పిన్ను పెట్టే కొలిచాం కాబట్టి కరెక్ట్గా సెంటర్ పాయింట్ కూడా మీకు మిస్ కాకుండా వచ్చేస్తుంది, నీట్గా స్టిచ్చింగ్ కూడా అయిపోద్ది. మళ్ళీ ఎప్పుడైనా మీరు ఎక్కడైనా వంకర స్టిచ్ చేశారు అని అనిపిస్తే డబుల్ స్టిచ్ చేసుకునేటప్పుడు కవర్ చేసేసుకోవాలి. సరేనా? ఇలా కొనలు మిగిలినవి ఇలా ట్రిమ్ చేసేసుకోండి అంతే. ఇప్పుడు ఫిట్టింగ్, నేను కటింగ్ చేస్తున్న బ్లౌజ్ నడు ముప్పై, ముప్పైలో సగం పదిహేను, పదిహేనులో సగం ఏడున్నర. ఈ పదిహేను అన్నది బ్యాక్ పార్ట్లో పెట్టుకోవాలి. మీ బ్లౌజ్ నడుములో సగభాగం బ్యాక్ పార్ట్కి పెట్టాలి. ఏదో ఒక అంచు నుంచి కొలుచుకుని సగభాగం పదిహేను వచ్చే వరకు ఇలా ఫోల్డ్ చే ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మిగతాది మిగిలింది ఎంత అన్నది కొలుచుకోవాలి. నాకు నాలుగున్నర ఇంచులు మిగిలింది. నాలుగున్నర అంటే నాలుగున్నరలో సగం రెండు పావు, ఇటువైపు నుంచి రెండు పావు, అటువైపు నుంచి రెండు పావు మార్కింగ్ చేస్తే కరెక్ట్గా సెంటర్లో పదిహేను ఇంచులు మన నడుములో సగభాగం అన్నది మిగులుతుంది. ఇప్పుడు ఈ ఏడున్నర అన్నది I belt దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఎప్పుడు కూడా ఐ బెల్ట్తో పాటుగా ఏడున్నర కొల్చండి కొలు కొలుచుకోవాలి. అలాగే హుక్ బెల్ట్తో పాటుగా ఇక్కడ ఏడున్నర అంటే నడుములో నాలుగో వంతు కొలుచుకోవాలి. మీది ఏ నెంబర్ అంటే అవ్వండి అంతా కొలుచుకోవాలి. మిగతా ఖర్చులకు ఆటోమేటిక్గా మీకు మిగిలిపోద్ది. ఇక్కడ హ్యాండ్ దగ్గర మాత్రం ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ వైపు నుంచి అంటే ఖర్చు వైపు నుంచి కాకుండా ఫోల్డింగ్ వైపు నుంచి నీట్గా మీరు మీ హ్యాండ్ లూజ్ ఎంత అయితే అంత మార్క్ చేసుకోండి. నేను ఐదున్నరకి కదా కటింగ్ చేసాము, మార్కింగ్ పెట్టాము, ఐదున్నరకి మార్కింగ్ చేసాం. ఇక్కడ చూడండి, మనం లైనింగ్ కరెక్ట్గా ఈ బయట వైపు ఉండేటట్టు అటాచ్ చేసుకుంటే రెండు వైపులా కూడా మార్కింగ్ ఉంటుంది. రెండు ఇంచుల ఖర్చులు కదా, చంక భాగం దగ్గర నుంచి లోపల వైపుకి రెండు ఇంచులకి మార్కింగ్ చేసి ఆ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కలిపేయాలి. తర్వాత ఈ చంక భాగం దగ్గర నుంచి నడుం మార్కింగ్కి కలిపేస్తే ఆటోమేటిక్గా మీరు అనుకున్న ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సరేనండి, చూడండి ఇక్కడ ఫస్ట్ రెండు అంచులు కలిపి లాక్ చేయండి. కొద్దిగా స్టిచ్ అయిన తర్వాత చంకకుట్లు రెండు ఒకదాని మీద ఒకటి ఉండేటట్టు ఇలా సరి చేసుకుని ఇప్పుడు గట్టిగా అదిం పట్టుకుని కుట్టు కుట్టాలి. ఆ తర్వాత అంతవరకు కుట్టయిన తర్వాత నడుం మార్కింగ్లు రెండు ఇలా పట్టుకుని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా కటింగ్ చేసి నేను చెప్పిన మార్జిన్తో స్టిచ్చింగ్ చేస్తే చూసారు కదా, ఎక్కడా ఎక్కువ తక్కువలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత పాదం వరుస మార్జిన్తోని ఇంకొక రెండు కుట్లు అన్నవి ఎక్స్ట్రాగా వేసుకోవాలి. ఫిట్టింగ్ కాకుండా ఇంకొక రెండు కుట్లు ఎక్స్ట్రాగా వేసుకొని ఆ తర్వాత అంచులు ఏది ఎక్కువ ఏది తక్కువ ఉన్నా సరే చక్కగా ఇలాగా స్ట్రైట్గా ట్రిమ్ చేసుకుంటే మీకు ఇక్కడ సైడ్ జాయింట్ల దగ్గర కూడా ఫినిషింగ్గా ఉంటుంది. సరేనండి. దాని తర్వాత రెండో వైపు రెండో వైపు కూడా ఐదున్నర ఇంచులు లూజు. ఇక్కడ చూసారా ఫ్రంట్ వైపు మార్కింగ్ అనేది ఉంది. లేకపోతే అంచు దగ్గర నుంచి రెండు ఇంచులు ఖర్చులు మార్కింగ్ పెట్టేస్తారు. మీ బ్లౌజ్ ఎంత ఖర్చులు అయితే కటింగ్ చేశారో అంత ఖర్చులు మార్కింగ్ పెడతారు. అక్కడ నుంచి చంక భాగం దగ్గరికి, చంక భాగం దగ్గర నుంచి నడుము భాగం దగ్గరికి కలిపేయడమే అంతే.
ఇది చూసారు కదా, ఇక్కడ ఇలాగ కట్ స్టిచ్చింగ్ చేయండి. కొద్ది స్టిచ్ అయిన తర్వాత చంక కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి ఉండేటట్టు చూసుకోవాలి. కొద్దిగా రవ్వంత అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదు. మరీ ఎక్కువ తేడా వస్తే కొద్దిగా ఫిట్టింగు తేడా కొద్దిగా బాగోదు, ఫినిషింగ్ కూడా బాగోదు. సరేనండి. తర్వాత రెండు నడుము మార్కింగ్లు కలిపి పట్టుకుని స్టిచ్చింగ్ చేయాలి. సైడ్ భాగంలో ఎంత మిగిలింది ఎలా ఉన్నదన్నది అనవసరం మీకు. మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఫస్ట్ రావాలి. ఆ తర్వాత మిగిలిన క్లాత్ని ట్రిమ్ చేసుకోవచ్చు. రెండు ఇంచుల ఖర్చులు ఎప్పుడు తీసుకున్నారు అంటే అట్లీస్ట్ మీరు రెండించులు మిగలకపోయినా ఒకటిన్నరన్నా మిగులుతుంది. అదే ఒకటో ఒకటిన్నర తీసుకుంటే ఖర్చులు చాలా తక్కువ మిగులుతాయి బ్లౌజ్ విషయంలో మాత్రం. సరేనండి. చూసారు కదా, రెండు ఇంచులకే చక్కగా ఉంది, ఎంత ఖర్చు వచ్చింది. నీట్గా ఇలా బ్లౌజ్ తర్వాత హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోద్ది. చంకకుట్లు రెండు చూసారా ఎదురెదురుగా వచ్చిందా, ఇలా రావాలి. ఇప్పుడు చూ ఇక్కడ ఐరన్ చేసుకుంటే మీకు హెమ్మింగ్ చేసిన తర్వాత ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా ఫినిషింగ్ అన్నది వచ్చేసింది. ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే ఒకేసారి పార్ట్స్ అన్నీ రెడీ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటే మీకు వర్క్ ఫాస్ట్గా అవుతుంది. చూసారు కదండి, ఇలా ఎంత మనం ఇలా పెడుతున్నప్పుడు కూడా షోల్డర్ ముందు వైపుకే భుజాల వైపుకే వస్తుంది. అంటే ఎక్కడ కూడా షోల్డర్ అన్నది జారదు నేను చెప్పిన మెథడ్లో మీరు కటింగ్ చేస్తే కనుక. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.